తండ్రి చాటు బిడ్డగా ఇంకెన్ని రోజులుండాలి? ఎంత కష్టపడినా అది రాజమౌళి సినిమా అంటారే కానీ కార్తికేయ మూవీ అనరుగా. ఈ లాజిక్ ఇప్పుడు అర్థం చేసుకున్నారు జక్కన్న తనయుడు. అందుకే తనకంటూ సెపరేట్ రూట్ క్రియేట్ చేసుకుంటున్నారు కార్తికేయ. తండ్రిలా మెగాఫోన్ కాకుండా మరో దారిలో వెళ్తున్నారు ఈయన. మరి ఆయన దారేంటి?
రాజమౌళి సినిమాలకు సెకండ్ యూనిట్ డైరెక్టర్గానే కాదు, వెనకాలుండి అన్నీ చూసుకుంటారు ఆయన తనయుడు కార్తికేయ. కానీ ఇప్పుడు ఈయన సొంత గుర్తింపు కోసం పాకులాడుతున్నారు. అందుకే నిర్మాతగా వరుస ప్రాజెక్ట్స్ ప్రకటిస్తున్నారు. అది కూడా మలయాళ ఇండస్ట్రీపైనే కోట్లు ఖర్చు చేస్తున్నారు కార్తికేయ. ఈ మధ్యే ప్రేమలు సినిమాను తెలుగులో రిలీజ్ చేశారు జక్కన్న తనయుడు. కార్తికేయ జోరు చూసి దర్శకుడవుతారేమో అనుకుంటే నిర్మాతగా బిజీ అవుతున్నారు. తాజాగా ఒకేసారి రెండు క్రేజీ ప్రాజెక్ట్స్ ను ఒకే హీరోతో ప్రకటించి షాక్ ఇచ్చారు జక్కన్న తనయుడు. ఫహద్ ఫాజిల్ హీరోగా ఆక్సిజన్తో పాటు don't trouble the trouble సినిమాలు అనౌన్స్ చేశారు కార్తికేయ. ఆర్కా మీడియాతో కలిసి ఈ సినిమాను నిర్మించనున్నారు Karthikeya. Don't trouble the trouble సినిమాను శశాంక్ ఏలేటి తెరకెక్కిస్తుంటే ఆక్సిజన్తో సిద్ధార్థ్ నాదెళ్ల మెగాఫోన్ పడుతున్నారు. పుష్ప 2తో ఫహద్కు తెలుగులో మంచి క్రేజ్ వచ్చింది. దాంతో ఫహద్తో సౌత్ భాషలన్నింటిలోనూ ఈ రెండు సినిమాలు నిర్మిస్తున్నారు కార్తికేయ. 2025లోనే ఈ రెండూ విడుదల కానున్నాయి. చూడాలిక ఫహద్ సినిమాలతో కార్తికేయ జర్నీ ఎలా ఉండబోతుందో.